తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలని ప్రజలందరూ కోరుకొని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. ప్రజాపాలన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల పేద ప్రజలకు అద్భుతమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ అన్ని వర్గాల ప్రజల ప్రేమ అభిమానాలు పొందినటువంటి ప్రభుత్వం భారతదేశంలోనే అతి తక్కువ సమయంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ప్రజలందరూ కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఏ గ్రామం పోయినా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాలు మాకు అందుతూ ఉన్నాయి, మేము సంతోషంగా ఉన్నామని చెప్పేసి ఎంతో ఆనందంతో సంతోషంగా చెబుతా ఉన్నారు. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని దీవించి ఆశీర్వదించి మరి బ్రహ్మరథం పడుతున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. స్థానిక సంస్థల ఎన్నికల్లో వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ స్థానాల్ని కైవసం చేసుకోబోతుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.